పరిశుద్ధ పర్వతం మీదకి తీసుకుపోయాడంట సాతాను. వాడికి అన్ని సామర్థ్యాలు ఉన్నాయి, అంత అవకాశం ఉంది వాడికి. వాడేం భయపడు, చర్చిలోకి వచ్చేదానికి భయపడు. సమాజ మందిరంలో ఉండే కదా, దయ్యం పట్టినటువంటి వ్యక్తి ఉండే కదా సమాజ మందిరంలోనే, యేసుప్రభు వెళ్ళగొట్టాడు. Why such things happen? Why such things happen? So మీకు స్పష్టంగా అర్థమైందని చెప్తున్నాను. దయ్యాన్ని వెళ్ళగొట్టడము ఒక క్షణంలో పని, దయ్యాన్ని వెళ్ళగొట్టడం ఒక క్షణంలో పని. కానీ దయ్యంగాడు నివాసముగా కట్టుకున్నటువంటి ఇంటిని పడగొట్టాలంటే మాత్రం ఒక క్షణంలో అది జరగదు. It takes time and it is a process. It is a process. అందుకే మనము ఒక వ్యక్తి సంఘములో నాటబడకుండా ఉన్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, పాస్టర్ గారు నాకు అసలు దయ్యం నన్ను చాలా పీడిస్తూ ఉన్నాడు, భయంకరంగా నాకు ఇబ్బంది ఉంది, దయచేసి ప్రార్థన చేసి వెళ్ళగొట్టండి అంటే నేను వెళ్ళగొడతాను. వెళ్ళగొట్టిన తర్వాత వాళ్ళు ఫ్రీ అయిపోతారు. ఫ్రీ అయిపోతారు. అబ్బా అమ్మయ్యా, ఆ బరువు పోయింది, ఆ భయం పోయింది, ఆందోళన పోయింది, ఇవన్నీ కూడా వెళ్ళిపోయాయి, సంతోషంగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఏం చేస్తారు తెలుసా? వాళ్ళకి చర్చికి రారు. చర్చికి రాకుండా వాళ్ళ రొటీన్ లైఫ్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అప్పుడు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టడము ఆ వ్యక్తికి ఆశీర్వాదం కాదు కానీ శాపం అవుతుంది. ఎందుకు? ఆ దయ్యం వెళ్ళిపోయిన తర్వాత ఏమండి, మళ్ళీ ఖాళీగా ఉంటే ఏడు దయ్యాలు పట్టుకొని వస్తుందంట. ఆ వ్యక్తిలోంచి దయ్యాన్ని వెళ్ళగొట్టంగానే ఆ వ్యక్తి మనసులో ఉన్నటువంటి దయ్యపు ఆ యొక్క ఇంటిని కూల్చలేదు కదా, ఇంకా ఆ ఇంటిని కూల్చలేదు కదా. అందుకే చాలాసార్లు నేను దయ్యాలు వెళ్ళగొట్టే దానికంటే కూడా నేనేం చెప్తానంటే, వచ్చి వాక్యం వినండి, వచ్చి వాక్యం వినండి. వాక్యం వింటుంటే ఏమవుతుంది తెలుసా? ఆ ఇల్లు పడగొట్టబడతా ఉంటుంది. ఆ ఇల్లు పడగొట్టబడతా ఉంటుంది. నువ్వు వెళ్ళిపోని అనుకుంటానే వాడు వెళ్ళిపోతాడు, వాడికి ఇల్లు లేకపోతే. సత్యము ప్రకటించబడినప్పుడు, అభిషేకించబడినటువంటి సత్యము వింటూ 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 ఉంటే ఏమవుతుంది? నీ మనసులో ఉండిపోయినటువంటి ఆ అబద్ధాలతో కూడినటువంటి అభిప్రాయాలన్నీ కూడా కూలిపోతుంటాయి. ఎప్పుడు సత్యము వాక్యం విన్నా కూడా, సత్యమైనటువంటి వాక్యం ఎప్పుడు విన్నా కూడా నీ మనసులో ఆ దుర్గాలు కూలిపోతూ ఉంటాయి. That is the most important thing. దయ్యాన్ని వెళ్ళగొట్టడము క్షణంలో అయిపోతుంది, దయ్యపు ఇంటిని పడగొట్టేదానికి టైం పడుతుంది. దానికి నీవు సహకరించాలి. లేదనుకోండి మరలా జరిగిందే మరలా జరుగుతుంది, జరిగిందే మరలా జరుగుతుంది. అనుభవించిన శాపమే మరలా, అనుభవించిన యాక్సిడెంటే మరలా, అనుభవించిన పేదరికమే మరలా, అనుభవించిందే మరలా మరలా రిపీటెడ్గా సైకిల్స్ అంతే. దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి, తరతరాలు అదే రిపీట్ అవుతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? మనసులో సాతాను యొక్క దుర్గాలను కూల్చకపోవడము వలన. సాతాను ఒకటే రోజులో ఒకే క్షణంలో వెళ్ళగొట్టచ్చు, కానీ సాతాను ఆ వ్యక్తి యొక్క మనసులో కట్టుకున్నటువంటి కట్టడాలను కూల్చేదానికి టైం పడుతుంది. ఉదాహరణకు చెప్తాను.
ఇశ్రాయేలులను దేవుడు ఏమండి కరువు ఉన్నప్పుడు ఎక్కడికి పంపించాడు? యోసేపు దగ్గర పంపించాడు. అసలు యోసేపును రాజు చేసింది దేనికి? యోసేపును హెచ్చించేదానికి కాదు, యోసేపును హెచ్చించేదానికి కాదు, యోసేపును రాజు చేసింది దేనికోసం అంటే తెలుసా? ఆ కాలంలో కరువు వస్తే ఇప్పుడు మన కాలంలో కరువులా కాదు, పిల్లల్ని వండుకొని తింటారు. పిల్లలను వండుకొని తినేవారు కరువు వస్తే, భయంకరమైనటువంటి కరువు అన్నమాట. ఆ కరువులో దేవుడు వారికి సహాయం చేయకుంటే మొత్తం 70 మంది వెళ్ళిపోయిన వాళ్ళు, 70 మంది నాశనం అయిపోయినవారు. అందుకే దేవుడు ఏం చేశాడంట, వాక్యంలో ఉంది, వాక్యంలో ఉన్నవి చెప్తున్నాను నేను. దేవుడు కరువు రాబోతుందని దేవుడికి తెలిసి ముందుగానే యోసేపును అక్కడికి తీసుకొని వెళ్ళి అక్కడ రాజుగా చేసి వీరు కరువులో నశించకుండా వీరికి ఒక మంచి ఏమండి మంచి స్థలం ఇవ్వబడినట్లుగా, మంచి రాయల్ ట్రీట్మెంట్ ఇవ్వబడినట్లుగా, వీరు కరువును అనుభవించకుండా ఉండినట్లు ఈ 70 మంది కొరకు యోసేపును దేవుడు ముందుగా పంపించి దేవుడు రెడీ చేశాడనమాట. That was the purpose why God has made Joseph as a prime minister. అక్కడ వీరు నాశనం కాకూడదు అని, ఈ యొక్క యూదా గోత్రం పోకూడదు, ఎందుకంటే యూదా గోత్రము ద్వారా యేసుప్రభు రాబోతున్నాడు కనుక. కాబట్టి ఈ వంశాన్ని, యాకోబు వంశాన్ని భద్రపరచాలని దేవుడు యోసేపును అక్కడికి తీసుకుని వెళ్ళాడు. సో ఈ 70 మంది వెళ్ళారు, 70 మంది వెళ్ళారు, బాగానే ఉంది, ఒక తరం వరకు బాగానే ఉంది. 30 సంవత్సరాలప్పుడు యోసేపు ప్రధానమంత్రి అయ్యాడు. 110 సంవత్సరాలు జీవించాడు. 110 సంవత్సరాలు, హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. 80 ఏళ్ళు ఏలాడండి, మళ్ళీ ఎప్పుడు పడిపోలేదు. 80 ఏళ్ళలో ఎప్పుడు పడిపోలేదు. 80 సంవత్సరాలు ఏలాడు. 80 సంవత్సరాలు వీళ్ళకి రాయల్ ట్రీట్మెంట్, ఇంకేంది, తన సొంత వారు కదా. బాగా విస్తరించారు, బాగా విస్తరించారు, బాగా విస్తరించారు. 70 మంది కాస్త దగ్గర దగ్గర దాదాపుగా 30 లక్షల మంది అయ్యారంట. 4 తరాల్లోనే, 400 సంవత్సరాల్లోనే. యోసేపు చనిపోయాడు. యోసేపు చనిపోయిన తర్వాత వీరు బాగా బాగా వర్ధిల్లారు. బాగా వర్ధిల్లి వర్ధిల్లి ఏమైపోయారంటే ఇశ్రాయేలీలు దేవుని మర్చిపోయారు. దేవుని మర్చిపోయారు. They forgot God. యోసేపు ఉన్నంత వరకే వీళ్ళకి దేవుడు, యాకోబు ఉన్నంత వరకే దేవుడు. యాకోబు యోసేపు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దేవుడు లేడు, ఏం లేదనమాట. మర్చిపోయారు దేవుని. ఎప్పుడైతే వారు దేవుని మర్చిపోయారో, ఎప్పుడైతే తమ స్థానాన్ని వారు మర్చిపోయారో, ఎప్పుడైతే తమ ఐడెంటిటీని వారు మర్చిపోయారో, ఎప్పుడైతే తమ వాగ్దానములను వారు మర్చిపోయారో, ఏమైందో తెలుసా? యోసేపుని ఎరగని ఒక రాజు వచ్చేసి, ఆ ఫరో వచ్చేసి వీళ్ళను బానిసలుగా చేసుకున్నాడు, బంధించేశాడు. రాజుల్లాగా జీవించవలసినటువంటి వీరు, రాజకుమార్లాగా రాజకుమార్తెలాగా జీవించవలసినటువంటి వీరు బహు ప్రయాసపడి బానిసత్వాన్ని వారు అనుభవించడం మొదలైపోయింది. వీళ్ళు ఎక్కడ 400 ఏళ్ళు ఎక్కడ జీవించారంటే ఐగుప్తులో జీవించారు. ఎవరి మధ్య జీవించారు? ఐగుప్తీయుల మధ్య జీవించారు. కాబట్టి వీరికి ఏమైపోయాయి తెలుసా? అన్నీ ఐగుప్తీయుల బుద్ధులు వచ్చేసాయి.
6 నెలలు ఒకరితో సావాసం చేస్తే వారు వీరు వీరు వారు అవుతారంట. ఈ ఇశ్రాయేలులు దేవుని మర్చిపోయారు కనుక, ఇశ్రాయేలు దేవుని మర్చిపోయారు కనుక వీరు ఏమైపోయారు తెలుసా? ఐగుప్తుల్లాగా అయిపోయారు. వారి ఆహారపు అలవాట్లు, వారి భాష, ఏమండి, వారి వస్త్రధారణ, వారు ఎలా స్పందిస్తారో అన్నీ కూడా ఓ పక్క దేవుణ్ణి, ధర్మశాస్త్రం వీటన్నిటిని కూడా మర్చిపోయి బానిసలాగా ఉంటూ అన్నీ ఐగుప్తుల నేర్చుకున్నారు వీళ్ళు, నేర్చుకున్నారు. ఇక దాసత్వము చాలా కఠినమైపోయింది. చాలా కఠినమైనటువంటి దాసత్వాన్ని అనుభవిస్తున్నప్పుడు అప్పుడు వారికి దేవుడు గుర్తుకొచ్చాడు. అప్పుడు వారు దేవునికి ఏమండి, మరి ఎవరు మొదలుపెట్టారేమో తెలియదు కానీ మొత్తానికి అందరికీ వ్యాపించి అందరు కలిసి మొరపెట్టారు. మొరపెడితే ఆ మొరను దేవుడు విన్నాడంట. విని ఎక్కడికి వెళ్ళాడు? వదిలేసి ఇంకా నాకంటూ భవిష్యత్తు లేదనుకుంటున్నటువంటి మోషే దగ్గరికి వెళ్ళిపోయి చెప్పాడు, మోషే నువ్వు వెళ్ళు, నీ ద్వారా నేను ఈ జనులను విడిపిస్తాను అన్నాడు. నేను ఎవరిని ప్రభు అన్నాడు. లేదు, నేను నిన్ను విడిపిస్తా, నువ్వే చూస్తావు, విశేషమైన అద్భుతాలు చేస్తానని మోషేకి చెప్పి, మనకందరూ తెలుసు, మోషేను పంపించాడు. పంపించి 10 రకాల తెగులు జరిగించాడు. మనకందరికీ తెలుసు. ఒకే రాత్రిలో, జస్ట్ ఇన్ వన్ నైట్, 400 ఏండ్ల సమస్య చచ్చిపోయింది. In a single day God delivered 3 million people from Pharaoh. ఐగుప్తుల నుంచి, ఫరో నుంచి ఒకే రాత్రిలో దేవుడు విడిపించేశాడు, మోషే ద్వారా విడిపించేశాడు. 30 లక్షల మంది they got freed. తర్వాత ఎర్ర సముద్రం దగ్గర ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, దాన్ని దాటి వెళ్ళిపోయారు. మీరు చూసిన ఐగుప్తులను మరెన్నడూ చూడరని దేవుడు చెప్పాడు. మరెన్నడూ కూడా ఐగుప్తులను వారు చూడలేదు. So in a single day they got delivered from Egypt. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటి? 4 తరాలుగా వారు ఐగుప్తులో ఉన్నారు గనక వారి మనస్సు, వారి ఆలోచన విధానము, వారి అభిప్రాయాలు, వారి నమ్మకాలు, వారి అలవాట్లు, వారి భాష, వారి యొక్క ఆహారపు అలవాట్లు కావచ్చు, వారు అనుదిన దైనందిన అలవాట్లు, వారి అవన్నీ కావచ్చు, అన్నీ మనసులో ఏమండి పేర్కొని పోయి ఉన్నాయి. దేవుడంట ఐగుప్తు నుంచి, ఐగుప్తీయుల నుంచి దేవుడు ఒకే రాత్రులు వీరిని విడిపించాడంట. కానీ వీరి మనసులో ఉన్నటువంటి ఐగుప్తును, ఆ మనసులోకి ఎక్కింది ఐగుప్తు, దుర్గాలు, మనస్తత్వము, మెంటాలిటీ, ఈజిప్షియన్ మెంటాలిటీ. ఎక్కడ కూడా పెద్దగా భక్తి కనిపించదు వీళ్ళకు.
ఇశ్రాయేలీయులకు మనం గమనిస్తే ఎక్కడ కూడా భక్తి కనిపించదు. మోషే నేను ప్రార్థన చేసుకుని వస్తావు అన్నాడు. మోషేమో వెళ్ళాడు 40 రోజులు 40 రాత్రులు. వెంటనే వీళ్ళు చూశారు, ఏంది 40 రోజులు అయింది మనోడు రాలేదు, ఈ మోషే అనేవాడు. భాష చూసారా? ఐగుప్తులకు దైవజనులను గౌరవించే అలవాటు లేదు. వాళ్ళ ప్రాంతంలో దైవజనులు లేరు, ఒక మనిషిని గౌరవించే అలవాటు లేదు. కాబట్టి ఈ మోషే అనేవాడు ఏందో ప్రార్థనని పోయినాడు, ఎక్కడికి పోయినాడో తెలియదు. ఇక మనం ఏం చేద్దామంటే కమ్ ఒక దూడను చేసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చింది అది? దూడ ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడు చూశారు మీరు? దూడను ఆరాధించాలని ఎక్కడ నేర్చుకున్నారు? ఎక్కడ నేర్చుకున్నారు? ఐగుప్తులో నేర్చుకున్నాము. మేము ఐగుప్తు నుంచి బయటకు వచ్చాం, కానీ ఆ ఐగుప్తుల మెంటాలిటీ, మనస్తత్వం, అలవాట్లు మా మనసులో నుంచి ఇంకా పోలేదు, మేము పోనిచ్చుకోలేదు అన్నారు. చిన్నదానికి సనగడం, చిన్నదానికి చచ్చిపోతే బాగుండడం, మాంసం కోసం ఏడ్చడం, తిండి కొరకు ఏడ్చడము, మాటి మాటికి ఐగుప్తును గుర్తు తెచ్చుకొని ఎంత బాగుండే అక్కడ, వీళ్ళే కదా మొరపెట్టింది, వీళ్ళే కదా మొరపెట్టింది, ఈ ఐగుప్తుల నుంచి మమ్మల్ని విడిపించు ప్రభా అని వీళ్ళే కదా మొరపెట్టింది, అక్కడే బాగుండే మాకు ఇక్కడ కంటే. దేవుడు ఏం చేస్తున్నాడు? ఐగుప్తుల నుంచి విడిపించాడు. ఇప్పుడు వారి మనసులో ఉన్నటువంటి ఆ యొక్క ఐగుప్తును నాశనము చేయాలని దేవుడు వారిని ఒక మార్గము గుండా తీసుకొని వెళ్తున్నాడు. God wanted to renew their minds. వారి యొక్క మనసును నూతనపరచాలని, వారి అభిప్రాయాలను మార్చాలని, వారి నమ్మే వ్యవస్థను పూర్తిగా మార్చాలని దేవుడు వారిని ఒక మార్గము గుండా నడిపించాడు. 13 రోజుల ప్రయాణం అంట. ఐగుప్తు నుంచి వాగ్దాన దేశానికి 13 రోజుల ప్రయాణం అంట. ఆ రూట్ మ్యాప్ ఒకసారి మీరు చూస్తే, మీరు the journey of Israelites అని మీరు కొట్టండి, గూగుల్లో కొట్టండి, మ్యాప్ చూస్తే దేవుడు ఏందబ్బా నాయన వీళ్ళని ఇట్లా నడిపించాడు అనిపిస్తుంది. తిప్పి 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 తిప్పి. ఇప్పుడు మీరు రామ్ నరేష్ ఫంక్షన్ దగ్గరికి వచ్చారు, రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చారు. ఇక్కడ అనంతపురం ఫెయిత్ చర్చ్ ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే దేవుడు ఇలా వద్దని చెప్పేసి ఇలా మొత్తం తిప్పి, ఏమండి ఇలా తిప్పి అక్కడ క్లాక్ టవర్ దగ్గరికి వెళ్ళి, అక్కడ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి, అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరికి అలా తిప్పి అలా తిప్పి అలా తిప్పి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి, జేఎన్టీ దగ్గరికి వచ్చి, అలా వచ్చి ఇలా వచ్చి మళ్ళీ ఇలా వచ్చి ఇక్కడికి నడిపించాడు అనుకోండి, ఎలా ఉంటుంది? God led them like that. 40 ఏళ్ళంట ఏమండి గింగులు తిరుగుతున్నారంట వారు అరణ్యంలో. 40 years. 40 ఏళ్ళైనా కూడా వారి మైండ్ సెట్ మార్చుకున్నారా? మార్చుకోలే. That's why many people were destroyed in the wilderness, because they did not allow God to renew their minds. వారి యొక్క మనసు నూతనపరచబడేదానికి వారు ఒప్పుకోలేదు. దేవుని మీద ఆధారపడేదానికి వారు ఒప్పుకోలేదు. వారి అభిప్రాయాలు మార్చుకునే దానికి ఒప్పుకోలేదు. ఊ అంటే ఏడుస్తారు, ఆ అంటే ఏడుస్తారు. మాంసం కావాలని, మాంసం కావాలని ఓ అని ఏడ్చారంట, మాంసం కావాలని.
దేవుడు చెప్పాడు, మంచి దేశానికి మిమ్మల్ని పంపిస్తాను అని చెప్పాడు. మధ్యలో ఏమన్నారు తెలుసా? మోషే దగ్గరకు వచ్చి దేవుడు చెప్పింది కరెక్ట్ కాదో చూసి వస్తామన్నారు. చూసారా ఆ మైండ్ సెట్ చూసారా? You just watch the language of the Israelites. Israel యొక్క భాషను చూడండి. ఆ భాష అంతా ఎక్కడ నేర్చుకున్నారు వీళ్ళంటే ఐగుప్తులో నేర్చుకున్నారు. ఐగుప్తులో నేర్చుకున్నారు. మీ పిల్లల్ని ఎక్కడ ఒక రౌడీ షీటర్ల దగ్గర పెట్టండి, ఓ 6 నెలలు ఎలా వస్తారు బయటికి? వాళ్ళ లాంగ్వేజ్ ఎలా మాట్లాడుతుంది? మీ పిల్లలు ఎవరి మధ్య ఉంటారో, ఎవరితో సహవాసం చేస్తారో, ఎవరితో సహవాసం చేస్తారో దాన్ని బట్టి చెప్పచ్చు. ఎందుకో తెలుసా? వారివన్నీ ఎక్కించుకుంటాం అన్నమాట మనం. మన రెస్పాన్సెస్ కానీ, మన ఆలోచనలు కానీ, మన మాటలు కానీ సాతాను డైరెక్ట్గానే కాదు, ఇండైరెక్ట్గా మనుషుల ద్వారా కూడా నాటిస్తాడు వాడు. ఏమన్నారు? చంపేదానికి తీసుకుని వచ్చాడు. ఇవన్నీ సాతాను మోసాలు. సాతాను ఏం చేస్తాడు? ఒక ఆలోచన పెడతాడు, రే చంపేదానికి తీసుకుని వచ్చాడు రా మిమ్మల్ని అని. ఆలోచన వస్తే వాళ్ళు ఏమనుకుంటారు? దాన్ని పరీక్షించకుండా అవును కదా అవును కదా అని ఒకరికొకరు మాట్లాడుకొని దాన్ని వాళ్ళు ఏమండి ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఎస్టాబ్లిష్ చేసుకుని చంపేదానికి తీసుకుని వచ్చాడు అని చాలాసార్లు అనే లోపలంగా దేవునికి విసుగొచ్చి వారు నా చెవులు చెప్పినట్టు చేస్తానన్నాడు దేవుడు. కానీ ఐగుప్తును తమ మనసులో నుంచి మాత్రం దేవుడు విడిపించలేకపోయాడు. ఎందుకు విడిపించలేకపోయాడు అంటే వీరు దేవునితో సహకరించలేకపోయారు, సహకరించలేకపోయారు. మార్నింగ్ సర్వీసెస్లో, ఎర్లీ మార్నింగ్ సర్వీస్లో ఓ రోజు దేవుడు చాలా డైరెక్ట్గా మాట్లాడితే చెప్పాను నేను, deadly 3 weapons of the devil, సాతాను యొక్క 3 మరణకరమైన ఆయుధములు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని అత్యంత కిరాతకంగా ద్వేషించే శత్రువు మీకున్నాడు, గుర్తుపెట్టుకోండి. You have a enemy, it doesn't want you to be happy. నువ్వు సంతోషంగా ఉండాలని వానికి లేదు, నువ్వు ఆనందంగా ఉండాలని వాడికి లేదు, నువ్వు వర్ధిల్లాలని వాడికి లేదు, నువ్వు ఎక్కువ కాలం జీవించాలని వాడికి లేదు, నువ్వు సుఖంగా ఉండాలని వాడికి లేదు, మంచి సంసారం జీవితం కలిగి ఉండాలని వాడికి లేదు, ఓ మంచి ఇల్లు కలిగి ఉండాలని లేదు, నీకు మంచి ఉద్యోగం వస్తుంది, నీవు ఏ చిన్న మేలు పొందుకున్నా కూడా వాడు తట్టుకోలేడు. You have a enemy, you have a enemy, always you have a enemy, don't forget that. You have a enemy, you have a enemy. ఇశ్రాయేలులను నాశనం చేయాలని సాతాను అనుకొని బాలాక్ అన్నటువంటి రాజులోనికి దూరి బిలాం అన్నటువంటి ఓ ఇశ్రాయేలుడు కానటువంటి ప్రవక్తను పిలిపించి, నువ్వు మంచి స్కిల్ఫుల్ కదా, నువ్వు ఏం మాట్లాడితే జరుగుతుందంట, ఇశ్రాయేలు నా పక్షంగా శపించు, అప్పుడు మేము ఓడించి లేపేస్తాం, ఇస్రాయేల్ దేశాన్ని మొత్తం తుడిచిపెట్టేస్తామని బాలాక్ అన్నాడు. అంటే సాతాను ఇశ్రాయేలులను నాశనము చేయాలని అనుకొని ఏమండి ఓ ప్రవక్తను, లేకపోతే ఒక మంత్రసాన్ని అనుకోవచ్చు, లేకపోతే ఒక చేతబడి చేసేవాడిని అనుకోవచ్చు, ఓ మంత్రగాన్ని పిలిపించి శపించు అన్నాడు.
మాటలకు చాలా శక్తి ఉంది, గుర్తుపెట్టుకోండి. సాతాను నిన్ను నాశనం చేయాలనుకుంటే మాటలను ఉపయోగిస్తాడు. వేరే వాళ్ళు నీ గురించి వ్యతిరేకంగా మాట్లాడేటట్లుగా చేస్తాడు. అటువంటి వాళ్ళు ఎవరు లేరనుకుని నీతోనే నీ గురించి మాట్లాడేటట్టు చేస్తాడు, నీతోనే నీ గురించి మాట్లాడేటట్టు చేస్తాడు. అందుకే never ever talk about death. మరణం గురించి మీరు ఎప్పుడు కూడా దయచేసి మీ ఫ్యూచర్లో మీ మరణం గురించి దయచేసి మాట్లాడద్దండి. This is the Bible అండి. ఇది బైబిల్, ఇది బైబిల్. బైబిల్లో వ్రాయబడినటువంటి మాట. ఎంతమంది మరణం గురించి మాట్లాడి మరణాన్ని తెచ్చుకున్నారు తెలుసా? మరణం గురించి అనవసరంగా మాట్లాడి మరణాన్ని తెచ్చుకున్నారు తెలుసా? సాతాను యొక్క మొట్టమొదటి అతి భయంకరమైన మరణకరమైనటువంటి ఆయుధం ఏమిటంటే మాటలు, words, negative words, cuts to words, negative words. నీవైనా మాట్లాడచ్చు, లేకపోతే నీకు వ్యతిరేకమైనటువంటి మనుషుల్ని మాట్లాడచ్చు. అందుకే ప్రతి ఎర్లీ మార్నింగ్ ప్రార్థనలో మనం చేయాల్సింది ఏంటంటే మన గురించి వ్యతిరేకంగా మనం మాట్లాడిన మాటలు, లేకపోతే మన బంధువులు కావచ్చు, లేకపోతే మన శత్రులు కావచ్చు, ఆ మాటలన్నిటిని కూడా మనము ఖండించాలి. ప్రతి మార్నింగ్ ఖండించి దినంలోనికి అడుగు పెట్టాలి. లేకపోతే ఆ మాటలను సాతాను వాడుకొని నిన్ను నాశనం చేస్తాడు. This is the number 1 lethal weapon. ఇక్కడ బిలాముకు దేవుడు వార్నింగ్ ఇచ్చాడు. ఏ నువ్వు మాట్లాడకూడదు, వారు నా ప్రజలు, వారు దీవించబడినటువంటి వారు, నువ్వు మాట్లాడకూడదు అన్నాడు. గమనించండి, దేవుడు నీ ఇష్టమైన బిలాము, నేను ప్రొటెక్ట్ చేశా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు అనలేదు, అనలేదు. మాట్లాడద్దు అన్నాడు. నువ్వు మాట్లాడినా ఏం కాదు అనలేదు, నువ్వు మాట్లాడద్దు అన్నాడు. సో మాట్లాడకుండా దీవించాడు, శపించమంటే దీవించాడు. సో వర్కౌట్ కాలే, బాలాకుకు వర్కౌట్ కాలే, సాతానుకు వర్కౌట్ కాలే. ఇశ్రాయేలును శపిద్దాం అనుకుంటే వారు ఇంకా దీవించబడ్డారు. కాబట్టి ఏం చేశాడు బిలాము? ఐడియా ఇచ్చాడు బాలాకు. ఏం ఐడియా ఇచ్చాడు తెలుసా? వీళ్ళు తిండిబోతులు, తిండిబోతులు, వీళ్ళు తిండిబోతులు, కాబట్టి తినిపించు, వీళ్ళతో తినిపించు, బాగా బాగా తినిపించు. Second lethal weapon food. తినిపిస్తాడు వాడు. Many people, many people are eating death. ఈనాడు అన్నిటికంటే భయంకరమైనటువంటి అలవాటు ఏంటో తెలుసా? చాలా మరణాలకు అత్యంత ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి కారణం ఏమిటంటే తిండి, భోజనం. ఇశ్రాయేలును ఏమండి, ఇశ్రాయేలును తినిపించి చంపాడు వాడు, తినిపించి చంపాడు. ఈనాడు చాలామంది కూడా కంట్రోల్ లేకుండా, డిసిప్లిన్ లేకుండా తింటూ రోగాలు తెచ్చుకొని కదా, దేహము లోపలికి ఏం పంపిస్తాం? ఒక ఆయన భలే అన్నాడు, నాకు భలే నచ్చిందన్నమాట. ఏమన్నాడు తెలుసా? నోట నుంచి బయటికి పోయేది, బయట నుంచి నోట లోపలికి పోయేది, ఈ రెండింటి విషయంలో నియంత్రణ ఉంటే మనం హాయిగా చక్కగా జీవించవచ్చు అన్నాడు అనమాట.
If Satan cannot destroy you through words, మాటలతో నిన్ను నాశనం చేయలేనప్పుడు వాడు భోజనం పెట్టి నాశనం చేస్తాడు. భోజనం మనకు పాపం అనిపించదే. మందు తాగితే పాపం అనిపిస్తుంది, సిగరెట్ తాగితే పాపం అనిపిస్తుంది, కానీ బిర్యానీ తింటే ఏం పాపం అనిపిస్తుంది చెప్పండి? 3 పూట్ల తింటే ఏం పాపం అనిపిస్తుంది? 4 పూట్ల తింటే ఏం పాపం అనిపిస్తుంది? అనిపించదు పాపము. ఎంత తెలివో చూసారా? ఇశ్రాయేలును ఏమండి, ఎందుకు వారు నాశనమయ్యారో తెలుసా? వారు తిని త్రాగుటకు మొదలు పెట్టారంట, నాశనం అయిపోయారు వారు. So Satan used food to destroy Israelites. ఇక్కడ తప్పించుకున్నారనుకోండి. మూడవది, వారు దిగినటువంటి ప్రాంతమే మోయాబీల ప్రాంతం. మోయాబీలో ఏం చేశాడు తెలుసా? బిలాము చెప్పాడు బాలాకుకు, ఏం చెప్పాడు తెలుసా? మంచి అందగత్తెలు పంపించు వాళ్ళ దగ్గరికి అన్నాడు. వాళ్ళకు వీక్నెస్ ఉంది, వాళ్ళు అమ్మాయిలకు పడిపోతారు, అందగత్తెలకు పడిపోతారు వారు, కాబట్టి ఇంతకాలం వారు ఎంతో జాగ్రత్తగా వచ్చారు, కానీ ఎవరు వీళ్ళని ఇలా శోధించలేదు అని బాలాకుకు మన బిలాము ప్రవక్త ఐడియా ఇచ్చాడనమాట. ఇలా చేయి వాళ్ళు దొరుకుతారు. ఏం చేశాడు? మోయాబీలలో మంచి మంచి అందగత్తెలను వాళ్ళ మధ్యకు పంపించారు. అందగత్తెలను పంపిస్తే ఏం చేశారు? వ్యభిచారం చేయడం మొదలుపెట్టారు. This is the third lethal weapon. Number 1 words, మాటలు, ఆహారము, ఫుడ్. నెంబర్ 3 సెక్స్. ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఏదో ఒకటి వాడతాడు నాశనం చేసేదానికి. ఇప్పుడు వీరు ఏమండి, ఇప్పుడు కొంతమందిని ఆహారం ద్వారా నాశనం చేశాడు, కొంతమందిని అంటే 24,000 మంది అంట వ్యభిచారము, 24,000 మంది చేశారంట వ్యభిచారము. అడ్డు అదుపు లేదా? క్యాంపులో ఎవరో ఒకరు చేశారంటే ఏమైనా అర్థం ఉంది, కానీ 24,000 మంది వ్యభిచారం చేశారంట. 24,000 పీపుల్ ఒకటే రోజు చచ్చిపోయారు, 24,000 మంది. ఎక్కడి నుంచి వచ్చాయి వీరికి ఈ అలవాట్లు? ఈ అలవాట్లు ఎక్కడి నుంచి వచ్చాయంటే ఐగుప్తు నుంచి తెచ్చుకున్నారు వాళ్ళు, ఐగుప్తు నుంచి తెచ్చుకున్నారు. దేవుడు ఆన్ పర్పస్ చెప్పాడు, మీరు మాంసం తినకూడదు, నేను కనాన్లోకి మీరు అడుగుపెట్టిన తర్వాత నేను మీకు మాంసం పెడతాను, అప్పుడు మీరు మాంసం తినండి అంటే వీరేం చేశారు? మేము ఒప్పుకోము, we don't agree your lordship, మేము ఒప్పుకోము, మీతో సహకరించాం, మాకు ఎప్పుడు నీళ్ళు కావాలంటే అప్పుడు నీళ్ళు కావాలి, ఎప్పుడు మాంసం కావాలంటే అప్పుడు మాంసం కావాలి, ఎప్పుడు అమ్మాయిలు కావాలంటే అప్పుడు అమ్మాయిలు కావాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? ఐగుప్తు చేతి నుంచి విడిపించబడ్డారు కానీ, ఫరో చేతి నుంచి విడిపించబడ్డారు కానీ, తమ మనసులో ఉన్నటువంటి దుర్గాల నుంచి ఇశ్రాయేలు విడిపించబడలేదు. కనుక ఇశ్రాయేలులో అనేకులు సర్వనాశనం అయిపోయారు. కొంతమంది ఆహారం వల్ల నాశనం అయ్యారు, కొంతమంది వ్యభిచారం వల్ల నాశనం అయ్యారు. చాలామంది బిలామును కంట్రోల్ చేశాడు దేవుడు, బిలామును దేవుడు కంట్రోల్ చేశాడు.
కానీ తన పిల్లలను కంట్రోల్ చేయలేకపోయాడు. మా పెదవులు మావి, మా పెదవులకు మా జీవితానికి మేమే ప్రభువులము, మేము ఎవరి మాట వినము అని ఏం చేశాడు తెలుసా? వాళ్ళతోనే సాతాను మాటలు మాట్లాడించి వారి మాటలే వాళ్ళు నాశనం చేసేసాయి. చూసారా, 3 ఆయుధాలను వాడేశాడు వాడు. ఇక్కడ వీళ్ళు ఎందుకు దొరికారంటారు? ఎందుకు దొరికారు అపవాదికి వీరు? బాలాకుకు ఎందుకు దొరికారు? అంతవరకు ప్రయాణం వచ్చేసి దగ్గర దగ్గర అంతవరకు ప్రయాణం చేసి ఎందుకు దొరికారు వారికి? ఫరో నుంచేమో దేవుడు విడిపించాడు, కానీ వారి మనసులో ఉన్నటువంటి ఈ యొక్క వాంఛల నుంచి, ఇచ్చల నుంచి, ఇండిసిప్లిన్ లైఫ్ స్టైల్ నుంచి, తిండిపోతుతనము నుంచి కానీ, వ్యభిచారపు తలంపుల నుంచి కానీ, సనిగే మనస్తత్వం గురించి దేవుడు వారిని విడిపించలేకపోయాడు. విడిపించాలనుకుంటే దేవునితో సహకరించలేదు వారిని. So there are two levels of deliverance. ఫరో నుంచి విడుదల కావాలి, మనసులో ఉన్నటువంటి ఐగుప్తు నుంచి విడుదల కావాలి. ఫరో నుంచి విడుదలైతే ఏం ప్రయోజనం? చాలామంది జీవితంలో ప్రయోజనం లేకుండా పోయింది. ఈనాడు many people are saved in a second. ఒకే క్షణంలో రక్షించబడతారు, ఒకే రోజులో రక్షించబడతారు, ఒకే రోజులో తిరిగి జన్మిస్తారు. కానీ ఎందుకు వారి జీవితాల్లో ఏ మాత్రం కూడా పరిశుద్ధత కనపడదు, ఆరోగ్యం కనపడదు, ఐశ్వర్యం కనపడదు, ధైర్యం కనపడదు, కాన్ఫిడెన్స్ కనపడదు, బలం కనపడదు, అభివృద్ధి కనపడదు? అంటే ఏంటో తెలుసా? ఇది పోవాలి. మనసు నూతన పరచబడాలి, పాతవి కూల్చేసేయాలి, పాత అభిప్రాయాలను కూల్చేసేయాలి. అబద్ధాల చేత నిర్మించబడినటువంటి ఆ యొక్క కట్టడాలన్నిటిని కూడా సత్యముతో కూల్చేయాలి. తల్లిదండ్రులు నేర్పించుంటారు మనకు, ఎన్నో నేర్పించుంటారు, వాళ్ళకి తెలియకుండానే నేర్పించుంటారు. స్నేహితులు నేర్పించి ఉంటారు, మన కల్చర్ మనకు నేర్పించి ఉంటుంది, మనం నివాసం చేసే స్థలము మనకు నేర్పించి ఉంటుంది, మనకు తెలియకుండానే. ఎన్విరాన్మెంట్ ఎక్స్పోజర్ అంటాం, ఎన్విరాన్మెంట్ ఎక్స్పోజర్. వీటి వలన దుర్గాలు మన మనసులో సాతాను కడుతూనే ఉంటాడు, మనకు తెలియకుండానే కడుతూ ఉంటాడు. సో నా పాయింట్ ఏమిటంటే, మానసిక దుర్గాలు సాతాను అబద్ధాలను వాడుకొని నీవు అనుమతిస్తే నీ మనసులో వాడు ఇళ్ళను కట్టుకుంటాడు, రాజభవనాలు కట్టుకొని వాడు సేఫ్గా వాడు నివాసం చేస్తుంటాడు. నీవు రక్షించబడినా కూడా నీ మనసులో అపవాది దుర్గాలు కట్టుకొని నివాసం చేసేదానికి ఆస్కారం ఉంది. If you are not experiencing liberty in your soul, నీ మనసులో స్వేచ్ఛను స్వాతంత్రాన్ని నీవు అనుభవించడం లేదు అంటే నీ మనసులో అపవాది దుర్గాలు కట్టుకొని నివాసం చేస్తున్నాడు. If you are not happy, if you are not really happy, if you are not satisfied, నీ జీవితంలో నిజంగా నువ్వు తృప్తిగా లేవంటే, నిజమైన సంతోషం, నిజమైన స్వాతంత్రం, స్వేచ్ఛ నీకు లేదు అంటే, you are not free in your mind.
మనము ఈ ఏమండి భౌతికపరమైనటువంటి చెరసాల్లో లేము, కానీ మన మనసులో చెరసాలు ఉన్నాయి. ఆ మనసులో ఉన్నటువంటి ఆ దుర్గాలు నిన్ను బంధించి ఉన్నాయి. So expose yourself to the truth of God's word. దెయ్యమును ఒకే క్షణంలో వెళ్ళగొడతాం, కానీ దెయ్యం కట్టుకున్న ఇంటిని కూల్చేదానికి సమయం పడుతుంది. సో పౌలు అన్నారు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములను కూల్చివేటకు శక్తి కలిగినటువంటివి అంటాడు. ఏంటా దుర్గములు? జ్ఞానం అంట, సమాచారం. ఒక్క పదంలో చెప్పాలంటే సమాచారం. ఏ సమాచారము? దేవుడు ఒకటి చెప్తే దానికి వ్యతిరేకమైన సమాచారమే. దేవుడు ఒకటి చెప్తే దానికంటే దేవుని జ్ఞానాన్ని అడ్డగించు. There was a resistance in the minds of Corinthian church. కొరింథీ సంఘస్థుల మనసులో ఓ వ్యతిరేకత పౌలు మీదకి ఏమండి వ్యతిరేకత, పౌలు మీదకి వ్యతిరేకత నాటబడింది. పౌలు గారు కనిపిస్తే వీళ్ళ మనసు నుంచి వ్యతిరేకత లేస్తూ ఉందన్నమాట, పౌలుకు అడ్డుగా లేస్తూ ఉందన్నమాట. దేవుడు ఒకటి చెబుతాడు, మన మనసులో కొన్ని దుర్గాలు ఉంటాయి, అవి సర్రని పైకి లేస్తా, నేను ఒప్పుకోను అంటుంది అనమాట. రే బాబు, you are healed by the wounds of Jesus. ఆయన పొందిన దెబ్బల ద్వారా నువ్వు స్వస్థత పొందావు అంటే నీ మనసు వెంటనే ఏమంటుంది తెలుసా? నో, రిపోర్ట్ చూడు, బ్లడ్ రిపోర్ట్ చూడు, ఈరోజు షుగర్ ఉందని వచ్చింది, బ్లడ్ రిపోర్ట్ చూడు, బీపీ చూసాడు డాక్టరు, బీపీ ఎక్కువ ఉందని వచ్చింది, రిపోర్ట్ చూడు. వెంటనే మనసు లేస్తారనమాట. ఇది ఈ జ్ఞానం ఏంటి? అది ఫ్యాక్ట్ కావచ్చు. ఈ జ్ఞానం ఏంటి? దేవుని జ్ఞానాన్ని అడ్డగించే సమాచారం. ఇది దేవుడిచ్చినటువంటి సమాచారము. దీనికి వ్యతిరేకమైన ఏ సమాచారాన్ని కూడా మనం అంగీకరించకూడదు. అంగీకరించాము అంటే అవి దుర్గాలుగా మన మనసులో సెటిల్ అవుతాయి. అసలు ఇప్పుడు పోరాటం దేనికో తెలుసా? దయ్యాన్ని బంధించేదానికి కాదు, దయ్యాన్ని పాతాళానికి బంధించేదానికి కాదు. పోరాటం ఏంటో తెలుసా? దేవుడు చెప్పిన దాన్ని నమ్మేదానికే పోరాటం ఇది. తెలుసా మీకు? స్పిరిచువల్ వార్ఫేర్ ఒక్క మాటలో చెప్పాలంటే, ఆత్మీయ పోరాటం అంటే ఒక్క మాటలో చెప్పాలంటే దయ్యాలతో పోరాటం కాదు, దేవుడు చెప్పిన దాన్ని నమ్మేదానికే పోరాటం. ఇప్పుడు fighting, we have to fight to believe what God said about you. నీ గురించి దేవుడు ఏమి చెప్పాడో దాన్ని నమ్మేదానికే నువ్వు పోరాడాల్సింది. దేంతో పోరాడాలి? దేవుడు నీ గురించి ఏం చెప్పాడో దానికి వ్యతిరేకంగా నీ మనసులో పైకి సమ్మని లేస్తుంది అనమాట. నేను ఒప్పుకోను అంటది, నేను బలహీనుడను నీకు అనిపిస్తుంది అన్నమాట. నీ మనసులో బలహీనుడు అనిపిస్తుంది, నీ దేహంలో వీక్నెస్ అనిపిస్తుంది, మీ ఇంట్లో వాళ్ళు నువ్వు వీక్ అంటారు, మీ వీధుల వాళ్ళు వీక్ అంటారు, నువ్వు ఎందుకు పనికిరావంటారు. కానీ దేవుడు వచ్చేమంటాడు తెలుసా? పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అంటాడు. అప్పుడు నీ మనసు ఏమంటుంది? లేదు నేను ఒప్పుకోను అంటుంది అనమాట. అక్కడ పోరాటం, సమాచార యుద్ధం, సమాచారానికి సమాచారానికి పోరాటం. సాతాను అబద్ధాన్ని వాడతాడు, దేవుడు సత్యాన్ని వాడతాడు. సత్యానికి అబద్ధానికి మధ్య యుద్ధమే ఆత్మీయ పోరాటం. If you can trust the truth, నీవు సత్యాన్ని నమ్మగలిగితే దయ్యంగాడు చేతులు ముడుచుకొని కూర్చొని ఏమీ చేయలేడు వాడు. He cannot do anything if you can believe the truth. దేవుడి యొక్క మాట మన వెనుకలో ఆయన ఫలింప చేయును గాక. In the mighty name of Jesus Christ of Nazareth, hallelujah. విత్తబడిన ప్రతి రూపాయి నూరంతల పంటగా విస్తరించి ఏ చేతిలో నుంచి నాయన ఈ యొక్క పరిచయలోనికి విత్తబడిందో ప్రభువా, అయ్యా ఆ ఒడిలోనికి నూరంతల పంటగా మీరు ఆజ్ఞాపించుదురుగాక, రప్పించుదురుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శబ్దము, నా గొంతు, అయ్యా నా మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని నేను బ్లెస్ చేస్తున్నాను యేసుక్రీస్తు వారి నామములో. ప్రతి శాపము నుంచి, ప్రతి రోగము నుంచి, ప్రతి పేదరికం అప్పు నుంచి, ప్రతి విధమైనటువంటి భయము నుంచి, దురాత్మల నుంచి నాయన, ప్రతి విధమైనటువంటి అబద్ధముల నుంచి నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో నేను వేరు చేస్తున్నానయ్యా. ఇది మొదలుకొని ఇది వరకు చూడనటువంటి దీవెనను, నిజమైన స్వాతంత్రమును నీ బిడ్డలు అనుభవించినట్లుగా గొప్ప కార్యమును అభిషేకించమన్నటువంటి వాక్యము ద్వారా మీరు జరిగించమని మీరు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ వాక్యము, ఈ వాక్కు ప్రతి ఒక్కరి యొక్క మనసులో, ఆత్మలో, దేహములో, కుటుంబాల్లో, వ్యాపారంలో, ఉద్యోగాల్లో, సమాజంలో, సంబంధాల్లో ప్రబలమై వ్యాపించును గాక. కృపాక్షేమములు వారమంతా మా వెంటొచ్చినట్లుగా దీవించి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరున్న మనకు, లైవ్లో వీక్షిస్తున్న ప్రియులకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులకు అందరికీ కూడా ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise Lord.